హలో అండి, చూడండి వీడియోలోని నేను పైడిపత్తితో పద్మం కింద చేసి అందులో ఆవు నెయ్యి ఒత్తి వేసి ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదని ఇలా చేసి చూపిస్తున్నాను మీకు. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ పైడిపత్తితోని ఈ రేకులు వచ్చేసి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మనకి ఎనిమిది రేఖలు చేసుకుంటే బాగుంటుంది. వీడియోలో చూపిద్దామని మీకు ఇలా పువ్వుల కింద చేసి చూపిస్తున్నాను. ఇలా చేసి ఈ ఫ్లవర్స్లోని ఆవు నెయ్యి ఒత్తులు వేసుకుని వెలిగించుకుంటే చాలా మంచిదండి. తులసి కోట దగ్గర నేను అష్టదళ పద్మం కింద తయారు చేసి ఇలా వేసుకున్నాను. ఇందులో ఆవు నెయ్యి దీపం పెట్టి తులసి కోట దగ్గర వెలిగించాను. ఇలా వెలిగించుకుంటే చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా వెలిగించుకోండి ఇలాగా.